తెలంగాణ రాజకీయాల్లో మరో బిగ్ బ్రేకింగ్ వినిపిస్తా ఉంది. జగిత్యాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత MLC jeevan reddy రాజీనామా దిశగా అడుగులు వేస్తున్నట్టు వార్తలు వినిపిస్తా ఉన్నాయి. మొత్తానికి ఆయన పంపిన సంకేతాలతో రాష్ట్ర కాంగ్రెస్ అప్రమత్తమైంది. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో పాటు నిజామాబాద్కు చెందిన తాహిర్ బిన్ హమ్దాన్ జగిత్యాలలోని jeevan reddy ఇంటికి చేరుకున్నారు. ఆయనతో కొంత కొంతసేపటి నుంచి చర్చలు జరుపుతున్నప్పటికీ ఆయన ససేమీరా తన అలకను వీడడం లేదని తెలుస్తా ఉంది.
అమ్ముకున్న భూములు అమ్ముకున్న ఆయన దగ్గర మేము ఎంత పని చేస్తాం సార్? అర్థం చేసుకోండి సార్ మా బాధ. మేము బాగా బాధపడ్డాం సార్, విపరీతంగా బాధపడ్డాం సార్. మేము మొత్తం సర్వాన్ని కోల్పోయాం సార్. ఏం చేయమంటారు సార్ ఇంతకంటే ఎక్కువ? మా పార్టీ కోసం మేము సర్వం కోల్పోయాం.
మరోవైపు jeevan reddy అనుచరులు రాష్ట్ర నాయకత్వంపై, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంపై ఆగ్రహంతో ఉన్నట్టు కనిపిస్తా ఉంది. తీవ్ర భావోద్వేగానికి గురైన అనుచరులు ఒక దశలో మంత్రి శ్రీధర్ బాబు కార్లు మొక్కడానికి సైతం ప్రయత్నించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి jeevan reddy ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మా దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేల చేరికను ఆ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా అడ్డుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తా ఉంది. బాన్సువాడకు చెందిన మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి చేరికపై ఇప్పటికే మన రాజుకున్న మంటలు చల్లారక ముందే జగిత్యాలలో అసంతృప్తి పెల్లుబుకింది. మా హైదరాబాద్కు చెందిన మైనంపల్లి హనుమంతరావు, మల్లారెడ్డి లాంటి మాజీ మంత్రులు, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే, ఆయన అల్లుడు మరొక ఎమ్మెల్యే ఉన్నారు రాజశేఖర రెడ్డి, వారి చేరికపై సైతం బాహటంగానే విమర్శించి అడ్డుకుంటామని స్పష్టంగా హెచ్చరించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహారు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఖాయమని చెబుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నుండి వస్తున్న నిరసన ఏ స్థాయిలో ఉంటుంది, ఆ నిరసనను కాంగ్రెస్ పార్టీ ఎట్లా అడ్డుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది. రెండవ దశ మంత్రివర్గ విస్తరణకు revanth reddy దాదాపు అధిష్టానాన్ని ఒప్పించే పనిలో ఉండగా కొత్త వారికి మంత్రి పదవులు ఇస్తే మాత్రం సీరియస్గా ఉంటుందని ఆ పార్టీలో వ్యతిరేకత కనిపిస్తా ఉంది. భిన్నమైనటువంటి స్వరాలు సైతం వినిపిస్తా ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఏ స్థాయి పరిస్థితులు తలెత్తుతాయని ఆసక్తి మాత్రం అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ వర్గాలు నిశ్చితంగా గమనిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్లో సరికొత్త నాటకీయ పరిణామాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. సంఖ్యాబలాన్ని పెంచుకోవడం ద్వారా తన స్థానాన్ని సుస్థిరం చేసుకునేందుకు revanth reddy అడుగులు వేస్తుండగా ఆయన వ్యతిరేక వర్గం దాదాపుగా రేవంత్ అడుగులు కానీ ఆయన ప్రయత్నాలను నిశ్చితంగా గమనిస్తూ మరి భవిష్యత్తులో పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు తొంగి చూస్తున్నట్లుగా మరి వార్తలంతా ఉన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారు, స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులు వారికి సమర్థిస్తారా లేదా వ్యతిరేకిస్తారా అనేటువంటిది తేలాల్సి ఉంది.